నువ్వు పట్టాడుదానా? ఏ నీ జాతి
నువ్వే కొట్టాడు అంటానా? నీ వారినే కొట్టువారు, నీ జాడ కొట్టాడా, నువ్వే కొట్టు.
అయ్యో
నువ్వు ఇచ్చే ఇచ్చే అంటే గుడ్డ వెళ్తుంది బయటికి.
నా గుడ్డ వెళ్తే నాకు గట్టి అదే కనుగుడ్డుని ఏమైనా గుడ్డ గుడ్డ అయితే నాకు గట్టి.
ఏం ఇట్లా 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 అంటే ఎలా గుచ్చే తెలియదు. నీ జాడే కొట్టు జాడ, నీ వారినే కొట్టువారు, నీ అమ్మ కొట్టుది, నీ అయ్య కొట్టుడు.
ఏ
వాళ్ళ అయ్య కొట్టాడైతే వీడెట్ట పుట్టిండు?
వాళ్ళ అయ్య కొట్టుడు అంటే
చిన్న పెద్ద మంచోళ్ళు పాపం.
అన్నట్టు
చిన్న ఇత్తనం అన్నట్టు మాది అర్థమైతే.
నీ చిన్న ఇద్దరే బాగోరే చిన్న ఇద్దరే.
మన బామ్మ తినారా ఒక తీరు ఉన్నాయి వాళ్ళు.
కాంచనమాల ఆడదాని నిలబడి మాట్లాడు, నువ్వు ఇరగబడి ఇరగబడి మాట్లాడతానవే. నువ్వు గొడ్డుదానవై నన్ను గొడ్డోడు అనిపిస్తాను లోకంతో.
నీ అంతే తప్పు ఉన్నది అంటారా?
నీ అందుతా ఏ దాసి రాయే
నీ అంతే తప్పు దాసి.
ఏందయ్యా
ఒక్క మాట, మీ దొరసాని కాంచనమాల అంటది, నువ్వు గొడ్డోడు నువ్వు గొడ్డోడు అంటావు. చిన్నప్పుడు పట్టయితే నా చూస్తాను కదా.
ఇవేమి చూసేది?
అరే అట్లా అట్లా 5 ఏళ్ళ పొల్ల కాడికి నా ఇంట్లో ఒడిగని చేస్తావా?
చూసుడు పాడుగాను దాటించాను చేస్తానయ్యా.
దాని
నా గుణాలు చూస్తలేవాలే,
వీట
చూస్తాను చిన్నప్పటి సంది మీ ఇంటి, చిన్నప్పటి సంది మీ ఇంట్లో పని
గుణం చూస్తాను.
ఇటుండు.
చేయబడుతుంది. నువ్వు ఇస్తే తీసుకుపోయి ఇంటికాడ ఇల్లు చేయబడుతుంది. గుణం అయితే చూస్తాను మేము.
మరి ఇంకా చూస్తావు అది అంటుంది, నీ ఎవరో కొట్టు, నేనట కొట్టున్నా.
ఏమి లేదు గుణమే నువ్వెట్లా కొట్టడం అయితే నువ్వు కొట్టు, నీ దగ్గర ఏ తప్పే లేదు. ఇట్లా ఇవో ఆమె మంచిదైనాక నువ్వు పిల్లలు కనపోదావనా?
ఇట్లా
నీ దగ్గర ఏ తప్పు లేదు, మొత్తం నీ భార్య దగ్గర తప్పు ఉన్నది. ఎట్లా అంటావా?
ఎట్లా
నీ భార్యకు పిక్కలతోటి పిల్లలు కారు.
పిక్కలు ఎప్పుడు చూస్తే పిక్కలతోటి పోరగలరా ఇట్లా?
ఏ
నాదే తప్పు ఉన్నదా?
నీదేం తప్పని ఏ తప్పు లేదు. ఇట్లా అంత ఆయనదే తప్పు.
ఏం తప్పు?
నీకేమైనా ఎరికే? ఇగో టాటర్ మధ్య మోటార్ పోయిపోనావా?
టాటర్ అంటే ఏంటిది, మోటార్ అంటే ఏంటిది?
ఇగో టాటర్ అంటేనేమో అయ్యా, ఇగో మోటార్ అంటేనేమో నువ్వు.
ఆయన
ఇక పోయి పిజ్జా మూడు పీజులు వస్తాం కాదు, ఏ పీజు కొట్టేస్తాను?
నీ అవ్వ నా 3 పీసులు ఏ పీసు కొడతాను నాది?
ఏ పీజు లేదు, నీ ఏ తప్పు లేదు, మొత్తం దొరుకుతాను దగ్గర తప్పు లేదు. పిల్లలు కానీ ఆడి జర పొడుగు ఉండాలి. ఏ పాటు అంత కొంత పొద్దా కొంత పులిపాటి పొడుగు.
పొట్టుకుంటే పోరగలరా?
నీ సంవత్సరం పాడువాడా ఏ మమ్మల్ని కొడతా అంటారు అంటారు.
పొట్టుకుంటే పోరగలరా? పొట్టుకున్న పోరగలగా వాళ్ళు లేరా? నీ ఎందుకనా ఇట్లా?
నీ దగ్గర ఏం తప్పులేదు లేదు లేదు.
నాకే తప్ప ఎవరి దగ్గర తప్పు?
ఇక వెనకకు పోతేనేమో ఆయన అంటాడు, ముంగలికి వస్తేనేమో నువ్వు నీ సంసారం మీద మన్ను పోయా, నీ సంసారం మీద దుమ్ము పోయా, నీకు నాకు చూడు నా లెక్క
నీ చూసేదంటిదే తేలితే కట్టిపోతావు, అత్త కొట్టబోతావు.
అత్త కొత్త కొత్త లేకపోతే
పిల్లలతో లొల్లి నా లెక్క చూసిన తీరిక. అరే మంత్రి, నా లెక్క చూసి ఎలా
అయ్యా ఎరామ్మని లెక్కను చూస్తా ఖాళీ ఉన్నదా?
వాడు అంటాడు నేను రామా నేను చూస్తాను. నువ్వేం చూస్తావు లంచ కొడుకు? మన కిలో చెప్పులు రాడు, కిలో చెప్పులు అని రాస్తూ అది పట్టుకుని వాళ్ళ దగ్గర పోతే నా ఇచ్చేదివే.
ఏ అట్లా పత్తి పెన్ను వస్తుందమ్మా.
వస్తుంది.
నేను చూస్తా పోతే పోయా నువ్వే చూడు వాడి చదువురా బుద్ధి కానీ నువ్వే చూడు జరా.
సరే ఇగో నీ లెక్కేందో నీ చూసి ఎలా పడతావు?
నాకే తప్ప
వాళ్ళ రూపాయి సొమ్ములు పట్టారు కదా.
నాలక అందరికీ నాద ఒక మాట నాదా. పిల్లలు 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 అంటాను.
నిన్ను కాకపోతే
ఒక నాద పిల్లలు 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 అంటే నేనేమో చెయ్యాలి?
ఒక మాట నాదయ్యాలి. పిల్లలు పిల్లలు పిల్లలని నేనేమో చెయ్యాలి? ఆ భగవంతుడు ఇయ్యని దానికి నేనే చెయ్యాలి. ఏ దేవుని గుల్లె మన్ను పోసిన్నో నాదా, నేను ఏ దేవుని గుల్లె దుమ్ము పోసిన్నో.
ఏ దేవుని గుళ్ళె మన్ను పోసిన్నో, ఏ దేవుని గుళ్ళె నేను రాయి కొట్టిన్నో. అందరు పూలతోటి పూజలు చేస్తే నేను భగవంతునికి రాళ్ళ పూజలు చేసిన్నా. అందరు తల్లుల మైసాచి దామరేని పూలు లేపితే నేను భగవంతునికి ముద్ద విడకల పూలు లేపిన్నా. నేను కొడుకులకు నేను నోచుకోలే, బిడ్డలకు నేను నోచుకోలే, కొడుకులకు నేను నోచుకోలే.
నోసుకోలే బిడ్డలాగో నేను నోసుకోలే.
రాత నీతి లేని బ్రహ్మ,
ఏది రాత నాకు రాసినవురా,
రాత రాసిన నీతి లేని
ఏది బ్రహ్మ ఏది రాత నాకు రాసినవురా.
అందరు
కొందరోలే నేను పుట్టలేదా, కొందరోలే నేను పెరగలేదా,
అందరు పూల పూజలు చేస్తే నేను భగవంతుని రాళ్ళ పూజ. అందరి తల్లులు మైసాచి సామరే అని పౌలు లేపితే భగవంతుని ముద్ద విడగల పోలు.
ఓరు లేపినా
నేను భగవంతుని 10 మంది కొడుకులను అడిగినా, భగవంతుని 10 మంది బిడ్డలను
బిడ్డలను అడిగినా
అమ్మా ఒక్క కొడుకు నాకు ఇస్తే, ఒక్క బిడ్డను నాకు ఇస్తే,
ఒక్క కొడుకు నాకు ఇస్తే, ఒక్క బిడ్డ నాకు ఇస్తే, ఊరు నాకు ఇస్తే, ఒక బిడ్డను నాకు ఇస్తే, ఒక్క కొడుకు నాకు ఇస్తే, ఒక్క బిడ్డ అన్న పేరు దగ్గర అవునమ్మా, గొడ్డు పేరు దూరం అవునేమో.
ఒక్క కొడుకు భగవంతా, నీకు నేనే పాపం చేసినరా భగవంతా, నేనేమో నేరం చేసిన దేవుడా. పసి పిల్లల తలలు కొట్టిన, బాలంతల ప్రాణాలు తీసిన ఎవరికేమి
పాపమైనా పాప వల్ల నేను చేసినానా?
అయ్యా ఏ తల్లైనా అనుకుంటది, కొడుకుల కంటే ఏమో చేసి పెడతారన్న ప్రేమ కాదు, బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారన్న ప్రేమ కాదు. కొడుకుల కంటే చూడు సచ్చినాడు కొడుకుల అవతల వారెత్తరు, ఆడి పిల్లలుంటే కోటి ఏడు పేరుతారు, బుక్కిల పట్టినాడు 4 రోజులు ఆడి పిల్లలు అరుచుకుంటారే అమ్మ. అయ్యో అవ్వలేని పిల్లల బాధ,
అయ్యలేని పిల్లల బాధ,
అవ్వలేని పిల్లల బాధ,
అయ్యలేని పిల్లల బాధ,
లోకం మీద చూస్తలేవా? అవను దాసుకున్న బిడ్డలు ఎందరో, ఆయన దాసుకున్న బిడ్డలు
ఎందరో
బిడ్డలు పండగ
చీరనాడే బాబా చీరనాడే
అవ్వలేని పిల్లల బాధ చూడు, అయ్యలేని పిల్లల బాధ చూడు. ఎందరో బిడ్డలు అవ్వను దాసుకున్న బిడ్డలు ఎందరో, ఎందరో బిడ్డలు అయ్యను దాసుకున్న
బిడ్డలేందరో
పండగ
చీరనాడే బాబా చీరనాడే
ఆడి పిల్లల చూడు, ఏ పండగ నాడు అవ్వాదికి రాకుండా ఆడి పిల్లలకు ఏ పండగ నాడయ్యాది.
రాకున్నా
భారతదేశంలో బాగా గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. ఏ పండుగ నాడు అవ్వయ్యాదికి రాకుండా బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లలకు అవ్వాది వస్తుంది, ఆడి పిల్లలు నాయన అది
కత్తడి అవ్వా
అయ్యో బిడ్డలకు అవ్వాది
బిడ్డలకు నాయన
చేన్లల్ల బిడ్డలున్నా
చిలకల్ల బిడ్డలున్నారు,
ఆడి పిల్లల ప్రేమ ఏ చేన్లల్ల బిడ్డలున్నా భగవంత ఏ చిలకల్ల బిడ్డలున్నా. ఆడి పిల్లలు చెట్టు కింద కూర్చుండి, అవ్వా నువ్వు ఇప్పుడు లేపోతివి నాయనా, నువ్వు ఇప్పుడు లేపోతివి.
నాయనా.
అయ్యో ఇప్పుడల్లా నువ్వు ఉంటే అవ్వ,
ఇప్పుడల్లా నువ్వు ఉంటే నానా,
నువ్వు నా ఇంటికి వస్తావా? నువ్వు నా పిల్లల తోలుకోని 4 రోజులు నీ ఇంటికాడ ఉంచుకొని నీ కుండలు కలిగింది పెట్టి లాగా కోరుకుందువా అవ్వ. ఇద్దరు చెట్టు కల్లా వాళ్ళు ఏడతలేరా?
పుట్టగల్లా వాళ్ళు ఎత్తలేరా,
ఇలా జరిగే పండుగ అవో నేను ఊరిల్లల్లా గా తల్లి లచ్చవ్వ పండుగ అవుతుంది అవ్వ. నేను ఊరిల్లల్లా ఆ తల్లి లచ్చవ్వ పండుగ అవుతుంది. లచ్చవ్వ అనుకున్నది నలుగురి బిడ్డలు కన్నా నేను ఇద్దరు కొడుకులు కన్నా, నలుగురు బిడ్డలు కన్నా ఇద్దరు కొడుకులు కన్నా. భగవంతా నలుగురు బిడ్డలల్లా నేను ఒక బిడ్డను దాచుకున్నా. ఓ బిడ్డ సులోచన, నువ్వైనా తొవ్వాలకు చూపినవా సులోచన? అయ్యో ఎవడు కాయే
కొరికినాడా బ్రహ్మకు ఇంపినాడా,
రావే లచ్చవ్వ, నేను ఊరు పొమ్మంటది లచ్చవ్వ, నిన్న కాడు రమ్మంటుంది లచ్చవ్వ. ఊరు కూడా మానవటే, కాడు కూడా మానవటే.
ఊరు కూడా మానవంటే కాడు కూడా మానవంటే.
భగవంతా.
11:30 వదులు తీయాలి, వదిలిపెట్టకుడు కూర్చోరి. పోయేటోళ్ళ పోనీ, పోయేటోళ్ళ పోనీ, పోరి పోరి ఆటోలు ఎక్కు పోరి.
ఏమని భయపడి ఇది రాదు కానీ భయపడుతున్నాను ఏమని
ఏటోళ్ళ ఎక్కని పో
పీక్కపోయినాడు నన్ను ఇంటికి తిరిగా నా ఇంటికి నా రెక్కలు కట్ట ఎంత మంచిగా
పోరి మీరు పోరి, మాతో మీకేందా దండం పెట్టి పోరి. ఫుల్ బాటిల్ పట్టుకోరు, అట్టారు పోయారు, ఫుల్ బాటిల్ పట్టుకొని పోరి.
ఏ పుల్లు బాట మాకు ఏమవుతుంది?
అల్ల బాటిల్ ఇల్ల బాటిల్.
ఏ సుమను నువ్వు పుల్లు బాట నెక్కి దాన్ని మా తాత తాగుతాను లేకపోతే అప్పుడే పడ్డాను.
అగో కొబ్బరికాయ నువ్వు బట్టే పూజ ఊరు చేయమనబట్టే దీప పుల్లలు పెట్టకు నీకెందుకు?
రామా దేవా.
అయ్యో కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే భ్రమలు తీరాలే. భగవంతా, ఎందరి కొడుకుల కన్నా ఎందరి బిడ్డల కన్నా భార్యకు భర్త ఆసర, భర్తకు భార్య ఆసర. ఇలా 10 మంది కొడుకుల కంటే కొడుకులు మన కొడుకులు అవుతారు కానీ భగవంత కోడళ్ళు మన కోడళ్ళు అవుతారా? మనం 10 మంది బిడ్డల కన్నా బిడ్డలు మన బిడ్డలు అవుతారు కానీ అల్లుళ్ళు మన అల్లుళ్ళు అవుతారా? అందుకే అన్నారు భార్యకు భర్తే ఆసర, భర్తకు భార్యే ఆసర. భర్త కాలు రెక్కలు దగ్గర పడి మంచల్ల పడితే భార్య ఉంటే చూసినవా ఏ కొడుకు దగ్గర తీయకుండా ఏ కోడలు బుక్కెడ పెట్టకుండా అయ్య నువ్వెందుకు ఏడతాను నాదా, నీకు నేను లేనా నేను లేనా అని భర్తను రెక్కల మీద పట్టుకొని పోయి కడుపులో పుట్టిన కొడుకోలే తానం పోసి బట్ట ఇడిసి బట్ట కట్టిన సారడుడికిచ్చి తినునాద తినునాదని బుక్కెడు తినబెడతారు భార్యలు. చేసుకున్న భర్త గుణం మంచిదై భార్య సాధగాక మంచల్ల పడితే లోకం మీద భార్య సేవ చేసిన భర్తలు లేరా? భార్య సాధగాక మంచల్ల పడితే బిడ్డ మన బిడ్డ అయితే అల్లుడు మన అల్లుడు అవుతాడా? నవ్వేడు చత్తేంది నయ్యేడు చత్తేందంటే నా సంసారం ఏడాగమవుతుందో అని అవ్వో ఎట్లా బతుకుతారో అవ్వ బాధ అని ఆడి పిల్లలు అవ్వగారింటికి రాకుండా ఎందుకే మన బతుకు పాడవాడా? మనం ఇంతమంది కొడుకులు కానీ ఏమి లాభం, ఇంతమంది బిడ్డలు కానీ ఏమి లాభం? ఏ కొడుకు రాడా, ఏ బిడ్డ రాడా? చేసుకున్న భర్త మంచోడైతే పడివెడు నీళ్ళు పెట్టి జాలారి రేవుల్లో కూర్చుండబెట్టి తాళం పోసి బట్ట ఇడిసి బట్ట కట్టి సారడుడికిచ్చి పల్లె ఊరేసి తినవే, నీకు ఏ బిడ్డ లేకుంటేది ఏ కొడుకు రాకుంటే నేను లేన బాబా అని పెట్టి భార్య నరుచుకున్న భర్తలు లేరా? ఇలా లచ్చమ్మ నలుగురి బిడ్డలు కట్టి ఒక బిడ్డను దాచుకున్నది, నలుగురి బిడ్డలకు చూసినవా? దేవుడు గోకాయ ఉరికిల్లాడు లచ్చమ్మ బ్రహ్మ.